ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. కుంభరాశి వారు తెలుసుకోవాల్సినటువంటి ఆ నిజాలు ఏంటి? మరి కుంభరాశి వారి జీవితంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏం జరగబోతుంది? ఈ విషయాన్ని కూడా మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలను చెప్పారు. ఆ విషయాలలో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి ఈ విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితం ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందిన వారై ఉంటారు అనేటువంటి వాటి గురించి కూడా ఆయన చెప్తూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన ప్రకారం కుంభరాశి వారికి జరగబోయేటువంటి భయంకరమైనటువంటి నిజాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ కుంభరాశి పరిధికి చెందుతారు. ఈ కుంభరాశికి అధిపతి శని అని చెప్పుకున్నాం కదా. ఎప్పుడూ కోపం వచ్చినా చాలా భయంకరమైనటువంటి వ్యక్తులుగా ఈ కుంభరాశి వారు కనిపిస్తూ ఉంటారు. వీరికి కోపం చాలా ఎక్కువ, చాలా బలంగా కూడా ఉంటారు. అలాగే చాలా అహంభావం, గర్వం కూడా వీళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా చేయగలం అనేటువంటి భావన కలిగి ఉంటారు. వీళ్ళలో మనకి క్లియర్ గా కొట్టినట్లు కనిపిస్తూ ఉంటుంది. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు చాలా తేలిగ్గా అలాగే చాలా చురుగ్గా చేసుకుంటూ పోతూ ఉంటారు. అలాగే వీళ్ళ గురించి ఈజీగా మాట్లాడేస్తూ అన్నీ తెలిసిన విధంగా మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు చేయలేం, ఆ పని మనం చేయగలమని చెప్పి చాలా వరకు కూడా కొంచెం పొగరుతో ఉంటూ ఉంటారు. ఇతరుల నుంచి వీరు విమర్శలు అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళంటే వీళ్ళకి అస్సలు నచ్చదు. వీళ్ళు ఏది చెప్తే అది జరగాలి అన్న పద్ధతిలో అనేటువంటి తీరులో వీళ్ళు ఉంటారని చెప్పుకోవచ్చు. తమ కోపం చల్లబడేంత వరకు వీళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఇక కుంభరాశి వ్యక్తుల్ని చూస్తే గుండెల్లో తడబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక రకంగా వారు చాలా వరకు కూడా కుంభరాశి వ్యక్తులు ఎదుటి వాళ్ళు చూసినప్పుడు చాలా భయంకరంగా ఉంటారు. వీళ్లతో మాట్లాడాలంటే అమ్మో అనుకునే విధంగా వాళ్ళ ఆకారం కానీ వాళ్ళ మాట కానీ అలా ఉంటుందన్నమాట. సో అందువల్ల కుంభరాశి వారిని చూసినప్పుడు చాలా వరకు భయం వేస్తూ ఉంటుంది. ఎదుటి వారితో మాట్లాడాలంటే కొంచెం భయపడతారు. ముఖ్యంగా కుంభరాశి వారిలో కోపంగా ఉండే వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అని చెప్పి జ్యోతిష్య నిపుణులు కూడా సూచిస్తున్నారు. ఇక ఈ రాశి వారు అందరిపై ఆధిపత్యం చలాయించే మనస్తత్వంతో ఉంటారు. అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వక స్వభావాన్ని కలిగి ఉంటారు. కానీ ఎవరైనా బాధిస్తే మాత్రం తమలో ఉన్న ఉగ్ర అవతారాన్ని బయటపెడతారు. ఇలా వచ్చిన కోపం వారిలో అంత త్వరగా తగ్గదు. ఈ కారణంగా వీరిలో ఫైట్ చేయకపోవడం శ్రేయస్కరమనే చెప్పాలి. ఇకపోతే వాస్తవానికి కుంభరాశి వారు ఎవరినీ నొప్పించరు కూడా. అలాగే చాలా ప్రశాంతంగా కూడా ఉంటారు. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసుని వాళ్ళు నొప్పిస్తే మాత్రం కంట్రోల్ తప్పిపోతారు. వాళ్ళు చేసే రచ్చ అలా ఇలా ఉండదు. అప్పుడు వాళ్ళ కోపాన్ని, ఆందోళనని, మానసిక గాయాన్ని అస్సలు తీసుకోలేరు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు కూడా, కంట్రోల్ తప్పిపోతారు. అందుకే వీరితో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ రాశి వారు ఎమోషన్స్ ని వాళ్ళలో వాళ్లే ఉంచుకోవటానికి ఇష్టపడతారు. ఎవరితోటి ఎమోషన్స్ ని పంచుకోవడానికి అస్సలు ఒప్పుకోరు. వీరికి కోపం వచ్చినప్పుడు వీరి చుట్టూ ఉన్న ప్రదేశంలో ఒక రకంగా ఒక పెద్ద యుద్ధం జరిగేటువంటి భావనలు కలుగుతుందన్నమాట. మీతో పెట్టుకోవడానికి ఎవరైనా కూడా ఇలాంటి పరిస్థితుల్లో వారిని చూస్తే సహించరు. కుంభరాశి వారు కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపించేస్తూ ఉంటారు. మాటలు ఎలా మాట్లాడతారంటే ఎదుటి వాళ్ళు ఆ మాటలు విని ఛీ ఎందుకు బతుకుతున్నామా అనిపించే అంతలా మాట్లాడేస్తారు. ఇక వాళ్ళు మాట్లాడేవన్నీ నిజాలు అవటంతో ఆ నిజాలు జీర్ణించుకోవడం ఎదుటి వారికి అస్సలు వాళ్ళ వల్ల కాదు. అందుకే వీళ్ళతో గొడవ పెట్టుకోకుండా ఉండటం చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారికి మొండి పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మొండి పట్టుదల గలవారు అవడం వల్ల కోపం ఉన్నప్పుడు వీరు అసభ్యమైన పదాచారం వాడుతారు, పెద్ద పెద్దగా అరుస్తారు, చేతికి అందిన వస్తువులు పగలగొడుతూ బీభత్సం సృష్టిస్తారు. ఒక్కసారి కోపం వచ్చిందంటే మాత్రం అది చల్లారేంత వరకు చాలా టైం తీసుకుంటారు. ఒకరోజు రెండు రోజుల్లో కూడా వాళ్ళ మీద కోపం అనేది పోదు. ఇంకా చెప్పాలంటే సంవత్సరాల తరబడి అదే కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీళ్ళు కమ్యూనికేషన్ లో కూడా చాలా వీక్గా అయిపోతారు. ఎదుటివారితో వీళ్ళు మాట్లాడరు. ఎవరితోనైతే గొడవ పెట్టుకుంటారో వాళ్ళతో అస్సలు సత్సంబంధాలు కూడా అస్సలు పెట్టుకోరు. అసలు సంబంధాలే ఉండకూడదు అని కూడా అనుకుంటారు. అలా వాళ్ళతోటి మాట్లాడటం కూడా ఆపేస్తారు. ఇది ఎక్కువ శాతం మనకి బంధువర్గంలో జరిగితే మాత్రం ఆ రిలేషన్ మీద చాలా నెగటివ్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. అలాగే ఈ రాశి వారు కోపాన్ని ఒక రకంగా చెప్పాలంటే అసలు వీళ్ళు కోప్పడ్డారా అన్నట్లుగా చూపిస్తూ ఉంటారు. ఒక డ్రామా క్రియేట్ చేస్తారన్నమాట. కోపం వస్తే మాత్రం వాళ్ళకి ఇష్టమైన వారిని అనరాని మాటలు అనేస్తారు. కోపంలో కూడా వాళ్ళు విచక్షణ లేకుండా ప్రవర్తించడం జరుగుతుంది.
అసలు ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో అనే విషయాన్ని వినడానికి కూడా వీళ్ళు అస్సలు ఇష్టపడరని చెప్పొచ్చు. ఆ విషయం గురించి అస్సలు పట్టించుకోరు కూడా. ఇక మీరు బాగా హర్ట్ అయితే మాత్రం దేని గురించి పట్టించుకోరు. కోపంలో చాలా క్రూరంగా విరుచుకుపడే ప్రమాదం ఉంటుందన్నమాట. ఈ కుంభరాశి వారు కలత చెందినప్పుడు అంటే బాధపడినప్పుడు ఇతరుల ముందు వీళ్ళు బాధపడరు, ఎదుటి వారిని బాధ పెట్టేస్తారనమాట. మాటలతో, చేతలతో అసలు మామూలుగా ఉండదు. వీళ్ళు బాధ పెట్టే తీరు చీటికి మాటికి ఇతరుల మీద కోపగించుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో ఉండే మరో చెడు లక్షణం ఇతరులను కఠినంగా విమర్శించడం. ఎందుకంటే ఏ విషయంలో చూసుకున్నా కూడా పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు. కాబట్టి కొన్నిసార్లు కఠినంగా ఉంటూ ఉంటారు. ఇకపోతే మీరు చెడు గుణం ఏంటంటే వాళ్లకు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలనుకుంటారు. ఎప్పుడూ వాళ్లకు వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉండాలి అనుకుంటూ ఉంటారు. అంటే సొంత ఆనందానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. వాళ్ళని వాళ్ళు చూసుకొని ఎదుటివారు నా ముందు ఎంత అన్నట్లుగా గర్వంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎదుటి వాళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళకంటే చాలా తక్కువ అని భావిస్తూ ఉంటారు. ఎక్కువగా వీళ్ళ మీద కొంచెం హై లెవెల్లో ఎవరైనా కనిపిస్తే వాళ్ళని చూసి ఈర్ష్య ద్వేషాలు పెంచుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ వీళ్ళలో ఉంటాయి. వీరిలో ఉన్న మరొక చెడు గుణం ఏమిటంటే వేర్వేరు వ్యక్తిత్వాలు కలిగి ఉంటారు. అంటే కొన్నిసార్లు వీళ్ళ బిహేవియర్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అయితే వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారో అస్సలు మనం ఊహించలేము. ఎప్పుడు ఎలా ఉంటారో ఏమాత్రం కూడా మనం అస్సలు అంచనా వేయలేము. వీళ్ళని అంచనా వేసుకోగలిగాము అంటే మనం నిజంగా అదృష్టవంతులం అని చెప్పుకోవచ్చు. చెడు గుణం ఏంటి అంటే వీళ్ళు చాలా వరకు కూడా ఎదుటి వాళ్ళని పురుగుల్లాగా చూస్తూ ఉంటారు. అలా వీళ్ళ యొక్క గుణం ఇతరులను బాగా బాధ పెడుతుంది. ఒక్కోసారి మంచి వాళ్ళలా కనపడతారు, ఒక్కోసారి చెడ్డ వాళ్ళలా బిహేవ్ చేస్తారు. అలా వీళ్ళ యొక్క బిహేవియర్ ఎదుటివారిని అంటే చూసేవారిని చికాకుగా అనిపిస్తుంది. ఇకపోతే ఈ రాశి వారు మరో బ్యాడ్ క్వాలిటీ ఏంటంటే నిశ్చలంగా ఉండకపోవడం. అంటే విధుల మీద వెంటనే మాటల్ని అనేస్తూ ఉంటారు. మంచి మూడ్లో లేనప్పుడు వేరే వాళ్ళలో చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తారు, బాగా వాదిస్తారు, ఎవరినైనా ఎంత మాటైనా అనేస్తారు. ఇకలా అనడం వల్ల ఎదుటివారు బాధపడతారేమో అన్న ఫీలింగ్ వీళ్ళకి అస్సలు ఉండదు. అలాగే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా మేమే పైన అసలు ఉండాలి, మా మాట మాత్రమే ఎప్పుడు శాసనంగా నడవాలి, ఏ పని చేస్తున్నా అస్సలు ఆలోచించకుండా చేసేస్తూ ఉంటారు. ఆ పనిని ప్రారంభించేయడం వీళ్ళకి అలవాటు. ఇక దానివల్ల వచ్చే ప్రభావాన్ని లేదా దానివల్ల వచ్చే రిజల్ట్ ని ఏమాత్రం ఎదుటి వాళ్ళ మీద రుద్దేస్తూ ఉంటారు. చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అవుతూ ఉంటారు. అంటే ఏంటంటే నో చెప్పాలి అనుకుంటే నో అని చెప్పేసి దాన్ని చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అవుతారు. అసలు వీళ్ళలో మాట్లాడకూడదు, వీళ్ళు మనకి వద్దు అనుకుంటే వాళ్ళు అసలు ఏమాత్రం కూడా ఫాలో కాలేనటువంటి స్ట్రిక్ట్ కండిషన్స్ పెట్టేస్తూ ఉంటారు. అలాగే వీడు చెడు ప్రచారాలు అంటే గాసిప్స్ బాగా నమ్ముతారు, ఇతరులకు చెప్తూ ఉంటారు, చెడుని చక్కగా స్ప్రెడ్ చేస్తారు. అందులో నిజం ఉందా లేదా అనేది కూడా అస్సలు చూడరు.
నిత్యంగా శిక్షలను వారికి వీరికి చెబుతూ ఆనందం పొందుతారు. ఈ కుంభరాశి వారు ఎక్కువ శాతం మోసం చేయడంలో దిట్టగా ఉంటారన్నమాట. వీళ్ళ మీద నమ్మకం పెట్టుకున్న వారిని వీళ్ళు నట్టేట ముంచేస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కుంభరాశికి చెందినటువంటి కొంతమంది జాతకులు ఆలోచనలు చాలా దురుద్దేశంతో ఉంటాయి. అందరూ అని కాదు, కానీ ఈ రాశి వారు కొంతమంది మాత్రం ఉంటారు. అదే విధంగా చూసే వాళ్ళకు కూడా ఈ రాశి వారు చాలా చాలా మంచి బిహేవియర్ కలిగి ఉంటారు. అసలు వీళ్ళంతా మంచి వాళ్ళు, ఇంకెవరూ ఉండరు అనిపించే విధంగా ఉంటారు. లోపల మాత్రం వీళ్ళు చాలా చెడు బుద్ధి కలిగి ఉంటారు. అయితే వీరికి అమ్మాయిలు పిచ్చి బాగా ఉంటుంది. కుంభరాశిలో ఉండే మగవాళ్ళకి అదే విధంగా వీళ్ళ యొక్క లైంగిక కోరికలు కూడా ఎక్కువగా ఉండటం వలన అది వీళ్ళ యొక్క ఆరోగ్యం మీద దృష్టి ప్రభావాన్ని చూపిస్తుంది. మైండ్ లో ఇలాంటి థాట్స్ ఉంటే వాటిని వెంటనే డిలీట్ చేసుకోవడం కుంభరాశి వారికి చాలా అంటే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. లేదంటే వాళ్ళ యొక్క మ్యారేజ్ లైఫ్ చాలా దెబ్బతింటుంది. కుంభరాశి వారు చాలా స్వార్థంగా ఆలోచిస్తారు. ఎవరు ఏమైపోయినా మేము మాత్రం బాగుండాలి అనుకుంటారు. ఇది అసలు మంచి పద్ధతి కాదు. ఇకపోతే ఈ రాశికి జాతకులకు ఎవరైతే నచ్చరో వారిని హింస పెడుతూ వారి మీద లేనిపోని నిందలు వేస్తూ చేయని తప్పులకు శిక్ష అనుభవించేలా చేస్తారు. వీరికి నచ్చని వ్యక్తులను ఇలా ఇబ్బందులకు గురి చేస్తూ ఈ విధంగా కుంభరాశి వారికి సంబంధించినటువంటి లక్షణాల గురించి బ్రహ్మంగారు చెప్పడం జరిగింది. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి యొక్క జాతకంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరి వీరికి జరగబోయేటువంటి భయంకరమైన నిజాలు ఏంటి అనేది తెలుసుకున్నాం కదా. మీది కూడా కుంభరాశి అయితే తప్పకుండా ఈ వీడియోని కింద కమెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.